హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి టవాల్స్, ఒల్లెలు ఒల్లెలు ఇవి టవాల్స్ ఇట్లా వస్తాయి, ఇట్లా ఉంటాయి, బాగా పెద్దగా ఉంటాయి, సైజు కూడా ఇట్లా వస్తుంది టవాల్ ఒల్లెలు ఇవి. ఇవి వచ్చేసి వందకి మూడు, వందకి మూడు వస్తాయి టవాల్స్, బాగా పెద్దగా ఉంటాయి. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. ఒకసారి వాటర్లో పడింది అంటే కనుక బాగా మెత్తగా వస్తుంది. ఇట్లా వస్తాయి. ఈ ఇట్లా కలర్స్లో ఒక్క టాన్లో వచ్చేసి నాలుగు పీసులు వస్తాయి. ఇట్లా ఒక టాన్లో వచ్చేసి నాలుగు పీసులు వస్తాయి. ఇవి వచ్చేసి వందకి మూడు వస్తాయి, వందకి మూడు పీసులు ఇట్లా ఉంటాయి. ఇట్లా టవాల్స్ బాగా మెత్తగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, సైజు కూడా బాగా. వందకి మూడు వస్తాయి, ఇట్లా వస్తాయి. ఇట్లా ఇది టవాల్ బాగా మెత్తగా మెత్తగా ఉంటుంది, క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, బాగా ఏం కాదు, అందరూ యూజ్ చేసుకోవచ్చు. వచ్చేసి వందకి మూడు వస్తాయి టవాల్స్ ఇవి. ఇవి వల్లెలు టవాల్స్ వచ్చేసి ఇవి వందకి మూడు వస్తాయి, వందకి మూడు ఇట్లా ఉంటాయి. దీంట్లో కలర్ వచ్చేసి ఇట్లా ఈ కలర్ వస్తుంది, ఇట్లా ఈ కలర్ వస్తుంది. సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది, ఇట్లా సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా ఇవి వచ్చేసి వందకి మూడు వస్తాయి. ఇట్లా ఇట్లా ఉంటాయి టవాల్స్ వల్లెలు, వల్లెలు వందకి మూడు. ఈ కలరు, ఇట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు బాగా పెద్దగా ఉంటుంది, సైజు కూడా బాగా పెద్దగా ఉంటుంది. ఇట్లా వస్తాయి. వచ్చేసి వందకి మూడు ఈ కలరు. ఇంకా దీంట్లో కలర్లు కావాలన్నా కూడా ఇంకా కలర్లు కూడా చాలా ఉన్నాయి. వచ్చేసి ఇట్లా ఉంటాయి. వచ్చేసి ఇవి వందకి మూడు వస్తాయి, ఇట్లా ఉంటాయి. ఇట్లా ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ టవల్స్ వల్లెలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా ఉంటుంది. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.